కేసీఆర్ను మానసికంగా దెబ్బతీసేందుకు congress ఏ అస్త్రాన్ని వీడటం లేదు. చివరకు సిక్స్ సెంటిమెంట్ను కూడా కేసీఆర్ మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పార్టీలో నుంచి వెళ్లిపోతున్నా, వెళ్లిపోతారని తెలిసినా కేసీఆర్ ఫామ్ హౌస్ దాటి బయటకు రావటం లేదన్న చర్చ ఆ పార్టీ లీడర్లలోనే జోరుగా సాగుతుంది. లోక్సభ ఫలితాలకు ముందు యాక్టివ్గా ఉన్న కేటీఆర్ ఆ తర్వాత నుంచి తన కదలికలను తగ్గించుకోవడం పైన ఇప్పటికే రకరకాల చర్చలు జరిగాయి. ఒకేసారి ఆరుగురు ఎమ్మెల్సీలు పార్టీని వీడి congress లో చేరినా దానిపై పార్టీ అధినేత రివ్యూ చేయకపోవటాన్ని, మరో ఆరుగురు చేరబోతున్నారంటూ congress లీడర్లు మీడియా సమావేశాల్లోనే చెబుతున్నా నివారణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడాన్ని గులాబీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలువురు ఎమ్మెల్యేలు ఇప్పటికే congress తో టచ్లోకి వెళ్లారనే వార్తలు వెలువడుతున్నా మౌన వాతావరణమే ఆ పార్టీలో నెలకొంది. మంత్రివర్గ విస్తరణకు ఆషాఢం సెంటిమెంట్గా మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు congress లో చేరేందుకు మాత్రం దీన్ని పెద్దగా పట్టించుకోవటం లేదని, ఏ క్షణమైనా ఆరుగురు లాంఛనంగా చేరటం ఖాయమన్నది హస్తం నేతల సమాచారం. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీఆర్ఎస్కు ఉన్నది ఇద్దరు ఎమ్మెల్యేలే కావటంతో అందరి చూపు కోవలక్ష్మి, అనిల్ జాదవ్పై పడింది. ఇక ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో సైతం బీఆర్ఎస్కు ఇద్దరే ఎమ్మెల్యేలు ఉండటంతో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, విజయుడు పార్టీ మారుతున్నారని చెప్పకనే చెప్పినట్లయింది. హైదరాబాద్లోని ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారంటూ congress వర్గాలు లీకులివ్వటంతో ఆ ఇద్దరు ఎవరనేది చర్చనీయాంశంగా మారింది. గ్రేటర్ పరిధిలోని మొత్తం ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేలలో అత్యధికంగా బీఆర్ఎస్కు పదహారు మంది, మజ్లీస్కు ఏడుగురు, బీజేపీకి ఒకరు చొప్పున ఉన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలలో ఆ ఇద్దరు ఎవరనేదే ఉత్కంఠగా మారింది.